తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీకి సంబంధించి అయితే ప్రస్తుతం నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంది. మనకు పది వరకు కూడా నామినేషన్ వేయడానికి అయితే అవకాశం ఉంది. ప్రస్తుతం తెలంగాణలో ఐదు ఎమ్మెల్సీ అంటే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలకైతే ఎన్నికలు జరగనున్నాయి. ఇందులో ఒక స్థానం BRS దక్కగా మిగతా నాలుగు స్థానాలు కూడా కాంగ్రెస్కు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నుంచి చాలామంది నేతలు అయితే ఆ ఎమ్మెల్సీ సీటు కోసం అయితే ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ హైదరాబాద్ లెవెల్లోనే కాకుండా ఢిల్లీ లెవెల్లో కూడా అక్కడికి వెళ్ళి అయితే కాంగ్రెస్ అధిష్టానం పెద్దలను అయితే కలుస్తున్నారు. అయితే మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే సామాజిక వర్గాల వారీగానే అక్కడ ఎమ్మెల్సీ సీట్ ఇచ్చే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం బీసీ కులగణన పూర్తయిన నేపథ్యంలో బీసీలకు అత్యధికంగా సీట్లు ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ పెరుగుతుంది. ఈ నేపథ్యంలోనే బీసీ నుంచి చాలామంది ఆశావాహులు అయితే ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే బీసీల నుంచి Madhuyashki గౌడ్, Konagala Mahesh, అంజన్ కుమార్ యాదవ్, సునీతారావు, నూతి శ్రీకాంత్ గౌడ్, చరణ్ కౌశిక్ వీరంతా కూడా ఎమ్మెల్సీ కావాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. ఇందుకు సంబంధించి కూడా లాబింగ్ కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఇందులో గతంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన వారు చూసుకున్నట్లయితే Madhuyashki గౌడ్ ఉన్నారు. అలాగే అంజన్ కుమార్ యాదవ్ కూడా గతంలో పోటీ చేసిన నేపథ్యంలో వారికి టికెట్ రాకపోవచ్చు అని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. ఇక ముఖ్యంగా Konagala Mahesh మనం చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచో పార్టీలో ఉంటున్నాడు, పార్టీ అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో అతనికి కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా డిమాండ్ అయితే వినిపిస్తున్నాయి. ముఖ్యంగా మున్నూరు కావ సామాజిక వర్గం చెందిన వ్యక్తి కావడంతో ఈ సామాజిక వర్గం తెలంగాణలో కూడా బలంగా ఉన్న నేపథ్యంలో అయితే Konagala Mahesh పేరును కూడా పార్టీ అధిష్టానం పరిశీలిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇక మరో సామాజిక వర్గం నూతి శ్రీకాంత్ గౌడ్ అంటే గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఉన్నారు. ఈ గౌడ సామాజిక వర్గం కూడా తెలంగాణలో చాలా బలంగా ఉన్న నేపథ్యంలో ఇతనికి కూడా అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా ఒత్తిడి అయితే పెరుగుతుంది. ఇక మనం చూసుకున్నట్లయితే ఇక మైనార్టీ నుంచి మైనార్టీ నుంచి అయితే షబ్బీర్ అలీ, ఫిరోజ్ ఖాన్, ఫాహిమ్ ఖురేష్ ఈ ముగ్గురు అయితే పోటీ పడుతున్నారు. ఇందులో షబ్బీర్ అలీ సీనియర్ నేతగా ఉండగా మన ఫిరోజ్ ఖాన్ కూడా చాలా యాక్టివ్గా ఉంటారు పాలిటిక్స్లో. ముఖ్యంగా మన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. అలాగే షబ్బీర్ అలీ కూడా పోటీ చేసి ఓడిపోయారు. సో వీరికి మరోసారి అవకాశం కల్పిస్తారా లేదా మనం చూడాలి. ఇక ఓసీల నుంచి చూసుకున్నట్లయితే వేం నరేందర్ రెడ్డి, జీవన్ రెడ్డి, సామ్ రామ్మోహన్ రెడ్డి, వంశీచంద్ రెడ్డి, రోహిన్ రెడ్డి, కుసుమ్ కుమార్, మెట్టపల్లి వెంకటేష్ అయితే ఉన్నారు. ఇందులో జీవన్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల్లో జగిత్యాల నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వంశీచంద్ రెడ్డి కూడా ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. సో వీరికి ఆ టికెట్ రాకపోవచ్చు. మిగిలిన వారికి ఎవరికి ఒకరికైతే ఎమ్మెల్సీ స్థానం దక్కే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇందులో వేం నరేందర్ రెడ్డి పేరు అయితే ప్రముఖంగా వినిపిస్తుంది. ఇక ఎస్సీల నుంచి అయితే అద్దంకి దయాకర్, దుమ్మటి సాంబయ్య పేరు బలంగా వినిపిస్తున్నప్పటికీ కూడా ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకునున్న అద్దంకి దయాకర్ అయితే టికెట్ ఇవ్వాలని చెప్పేసి కూడా కింది స్థాయి కార్యకర్తల నుంచి కూడా ఒత్తిడి ఉంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆయనకు సీట్ వస్తుంది అనుకున్నారు, అలాగే ఎంపీ ఎన్నికల సందర్భంగా సీట్ వస్తుంది అనుకున్నారు. తర్వాత కొన్ని ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించి కూడా అతనికి ఎమ్మెల్సీ వస్తుందని భావించినప్పటికీ కూడా ఆయనకు ఎక్కడ అవకాశం కల్పించలేదు. ఈ నేపథ్యంలో అద్దంకి దయాకర్కు ఈసారైనా అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఇక మనం ఎస్టీల నుంచి చూసినట్టయితే బెల్లయ్య నాయక్, రేఖా నాయక్, బానోత్ విజయబాయి కూడా పోటీలో ఉన్నారు. అయితే ఉన్నాయి నాలుగు స్థానాలే, కానీ పోటీ ఆశావహుల సంఖ్య ఇరవైకి పైగా ఉంది. ఈ నేపథ్యంలో ఎవరికి సీట్ ఇవ్వాలదానిపై అయితే కాంగ్రెస్ చర్చలు కొనసాగుతుంది. దీనిపై CM Revanth Reddy అయితే రేపు ఢిల్లీ వెళ్ళనున్నారు. రేవంత్ రెడ్డితో పాటు సీనియర్ మంత్రులు అలాగే సీనియర్ నేతలు కూడా ఢిల్లీ వెళ్ళనున్నారు. సో ఢిల్లీలో ఈ నలుగురు ఎమ్మెల్సీ అభ్యర్థులకు సంబంధించి కూడా ఫైనల్ లిస్టు అక్కడే తయారు చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రకటించే అవకాశం ఉంది. మనకు మార్చి పది వరకే నామినేషన్ వేయడానికి అయితే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మార్చి ఆరు ఈరోజు కేవలం నాలుగు రోజులు ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేయాలని చెప్పేసి కూడా పార్టీపై ఒత్తిడి ఉంది. సో ఎలా ఎవరికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో సీట్ దక్కుతుంది, ఎవరు విన్ అవుతారని చెప్పేసి కూడా మనం చూడాల్సిన అవసరం. ఎందుకంటే ఇది మన గ్యారంటీ పక్కాగా గెలిచే సీట్గా మనం భావించవచ్చు. ఎందుకంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అంటే వారే వారు వారు ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యేల ఓటు వేస్తారు కాబట్టి వారి కంప అభ్యర్థి ఎవరికైతే సీట్ ఇచ్చారో వారు తప్పకుండా గెలుస్తారు. ఈ నేపథ్యంలో చాలామంది ఆశావహులు అయితే పోటీ పడుతున్నారు. మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ వినిపిస్తుంది. దీనిపై కాంగ్రెస్ అధిష్టానం ఏం చేస్తుందో చూడాలి.